Welcome to R5TV news. స్థానిక మార్కాపురం ఐటీఐ కాలేజీలో త్రాగునీటి సమస్య పరిష్కారానికి జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ఉదారంతో బుధవారం డీప్ బోర్ వేయడం జరిగింది. మార్కాపురం ఐటీఐ కాలేజీలో విద్యార్థులు త్రాగునీటి సమస్యతో బాధపడుతున్న విషయాన్ని ఐటీఐ కాలేజీ ప్రిన్సిపల్ బి వాసుబాబుతో పాటు కళాశాల staff Jesus Loves Ministries director Bishop Reverend Doctor Gurram Shekhar దృష్టికి తీసుకుని రావడంతో త్రాగునీటి సమస్య ఆవశ్యకత తెలిసిన జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ డైరెక్టర్ గుర్రం శేఖర్ నీటి సమస్యను వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
కళాశాలలో విద్యార్థుల త్రాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని భావించిన జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ డైరెక్టర్ గుర్రం శేఖర్ బోరు బండిని తీసుకుని వచ్చి ఐటీఐ కళాశాలలో డీప్ బోరు వేయించడం జరిగింది. మొదట ఐటీఐ ప్రిన్సిపల్ బి వాసుబాబు బోరు బండిని ప్రారంభించారు. అనంతరం డీప్ బోర్ ద్వారా సమృద్ధిగా నీరు రావడంతో జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ యాజమాన్యం, కళాశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. డీప్ బోర్కు కావలసిన మోటారు, ప్యానల్ బోర్డు, పైపులు వెంటనే బిగిస్తామని జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ట్రెజరర్ శ్రీమతి సునీత రూత్ బెన్నీ తెలిపారు. కళాశాలలో నెలకొన్న తాగునీటి సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుతూ అడిగిన వెంటనే తమ సమస్యను కాదనక కళాశాలలో డీప్ బోరు వేసిన జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ డైరెక్టర్ గుర్రం శేఖర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ స్టాఫ్, విద్యార్థులు, Jesus Loves Ministries coordinator MS Vijay Kumar, supervisor Dilip Kumar, Obulesu Venkataswamy, office staff Divya, Jyothi తదితరులు పాల్గొన్నారు.